నేను మొన్న ఇక్కడికి రావడం జరిగిందండి. ఇక్కడికి వచ్చి ఆ పైనున్న హాల్లో మీ అందరినీ కూర్చోబెట్టాం. కూర్చోబెట్టి మీ వెర్షన్ ఏంటో మేము విన్నాం. మేము మీకు ఏం చెప్పామంటే, మీ సమస్య ఏదైతే ఉందో, మీ ఆవేదన ఏదైతే ఉందో, ఆ ఆవేదనని మేము ప్రభుత్వం దృష్టికి, ఏపీపీఎస్సీ దృష్టికి తీసుకెళ్తామని చెప్పినాం. సో ఈరోజు కూడా మేము ముగ్గురు ఎమ్మెల్సీలు, గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీలు ముగ్గురు, శ్రీకాంత్ కానీ, రామ్ గోపాల్ రెడ్డి గారు కానీ, నేను కూడా దీని మీద ఎక్కువ దృష్టి పెట్టి డిస్కస్ చేసాం. విద్యార్థుల అభిప్రాయాలు ఏంటి, మనోగతాలు ఏంటి అనేవి మేము గౌరవ విద్యాశాఖ మంత్రి లోకేష్ బాబు గారి దృష్టి కూడా తీసుకెళ్ళాం. లోకేష్ బాబు గారి దృష్టి కూడా తీసుకెళ్ళి విషయాలన్నీ వివరించాం. ముగ్గురు ఎమ్మెల్సీలు కోరడం, లోకేష్ బాబు గారు కూడా ఈ సమస్యని సావధానంగా విని ముందు విద్యార్థుల మనోగతాలకు అనుగుణంగా ఈ సమస్యని పరిష్కరించడానికి లోకేష్ బాబు గారు కూడా సంసిద్ధులయ్యి, యాక్చువల్గా ఎలక్షన్ కూడా ఉంటుంది. ఇప్పుడు మా పరిధి ఏంటో మేము అంతవరకే చేయగలం. మేము ఏపీపీఎస్సికి ఇప్పుడు రిప్రజెంట్ చేయడానికి సిద్ధపడ్డాం. ముగ్గురు ఎమ్మెల్సీలు లోకేష్ బాబు గారి సహాయంతో మేము ఏపీపీఎస్సికి రిప్రజెంట్ చేయడానికి సిద్ధపడ్డాం. ఇప్పుడు అక్కడ శ్రీకాంత్ గారు, రామ్ గోపాల్ రెడ్డి గారు ఇద్దరు కూడా ఏపీపీఎస్సి ఆఫీస్కి మేము లెటర్ రెడీ తయారు చేసాం. లెటర్లో మా ముగ్గురు సంతకాలు కూడా ఉన్నాయి. దాన్ని తీసుకెళ్ళి ఏపీపీఎస్సీ చైర్మన్ మేడం గారికి ఇవ్వడానికి అక్కడ సన్నాహాలు జరుగుతున్నాయి. సో దీని మీద మేడం గారి స్పందన కోసం ఎదురు చూస్తున్నాం. ఖచ్చితంగా ఏ అభ్యర్థికి కూడా అన్యాయం జరగకుండా వందకి వంద శాతం న్యాయం జరిగేటట్టు మేము మొదటి నుంచి చెప్తున్నాం, ఇప్పుడు చెప్తున్నాం, మేము కృషి చేస్తున్నాం. మీరు ఏదైతే అనుకుంటున్నారో అది వందకి వంద శాతం నెరవేరుతుంది అనేది నా అభిప్రాయం. Thank you, thank you very much.
మీ తరఫున మీ- మీ నుంచి మేము కోరుకున్నది ఒకటే సార్, మాకు ఈరోజు ఈవినింగ్ కూడా appsc ఒక వెబ్ నోట్ రిలీజ్ చేసింది. దాంట్లో కూడాను క్లియర్గా మెన్షన్ చేశారు, రోస్టర్ని తర్వాత సవరిస్తాం, ముందు మెయిన్స్ ఎగ్జామ్ పెడతాం అన్న విధంగా ఏపీపీఎస్సీ వెబ్సైట్ ఏదైతే ఉందో వాళ్ళు రోస్టర్ రిలీజ్ చేశారు. మేము కోరుకున్నది అది కాదు సార్, ముందు రోస్టర్ క్లియర్ చేయండి, తర్వాత ఎగ్జామ్ పెట్టండి. మా సింగిల్ ఎజెండా ఇదే, దయచేసి అర్థం చేసుకోండి.
నేను మళ్ళీ క్లియర్గా చెప్పానండి, దాని తర్వాత పరిణామాలు చెప్పాను మీకు. నేను ఇప్పుడు మీకు చెప్పేది తాజా పరిణామాలు, దానికి తగ్గట్టుగానే ముందుకు వెళ్తున్నారు. వెబ్ నోట్ పెట్టిన తర్వాత పరిణామాలు నేను మీకు చెప్పాను. ఓకేనండి, thank you.